రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన పత్తి పంటలో మొదటి నుంచి మనం ఎలాంటి స్ప్రేయింగ్ చేశాము, అలాగే ఆ స్ప్రేయింగ్ సంబంధించి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి మనం cotton కి సంబంధించి అలాగే మనకు మిరపకు సంబంధించి కూడా వీడియోస్ అయితే ముందు ముందు వస్తుంటాయి. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మన పత్తి పంటలో దాదాపుగా చేసిన యాజమాన్యం గురించి వివరిస్తూ ఎలాంటి స్ప్రేయింగ్స్ అనేది చేశాను అనే దాని గురించి వివరించే అవకాశం తెలియజేస్తాను ఈ వీడియోలో అయితే. సో ముందుగా తెలుసుకున్నట్లయితే ఈ సీడ్ వచ్చి మనకు క్రిస్టల్ వాళ్ళది 369, ఇంకా ఒక ఎకరన్నర వచ్చి మనకు నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ అండి. సో మనం ఉన్నది క్రిస్టల్ 369 సీడ్లో. సో దీనికి మనం ఈ పంట కాలం తెలుసుకున్నట్లయితే దాదాపుగా వచ్చి మనకు ఇది మనకు మే నెల 20వ తారీఖు అయితే నాటుకోవడం జరిగింది. సో ఇది వచ్చి మనం వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనకు ఆగస్టు 17వ తారీఖు అండి. దాదాపుగా మనకు 87 రోజుల పంట ఇది వచ్చి చూసుకున్నట్లయితే. సో దీనికి మనం స్ప్రే చేసింది 87 రోజులకు గాను 3 స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది. 2 సార్లు ఎరువులు పెట్టాము, 3 సార్లు స్ప్రేయింగ్ అయితే చేశాము. సో ఏ విధంగా ఎలాంటి ఎరువులు పెట్టాము, ఎలాంటి స్ప్రేయింగ్ చేశాము అనే దాని గురించి తెలుసుకున్నట్లయితే మొదటి స్ప్రేగా అయితే మనము ఈ జేటీ అగ్రిటెక్ ప్రోడక్ట్ అయిన మనకు ఈ జేటీ స్టార్ని అయితే వాడుకోవడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు. సో దీన్ని మొదటి స్ప్రేగా అయితే చేశాను. దీనికి సంబంధించి కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా ఒక వీడియో తీసి పెట్టాను. మనల్ని రెగ్యులర్గా ఫాలో అయిన రైతులకైతే తెలుసు వాటి రిజల్ట్ అనేది. సో దీన్ని అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేశాము. దీన్ని స్ప్రే చేయడం వల్ల తెల్లదోమ సమస్య, పచ్చదోమ, జిగి, అలాగే మనకు మొక్క గ్రోత్ వస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే దోహదపడింది. సో దీన్ని అయితే వాడుకోవడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేసిన దాదాపుగా ఒక 20 రోజుల తర్వాత lyka అయితే స్ప్రేయింగ్ చేశాను నేనైతే. సో జేటీ అగ్రిటెక్ వాళ్ళది lyka అయితే వాడడం జరిగింది. సో దీన్ని lyka అనేది కూడా మనకు మొక్క పెరుగుదల రావడానికి, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్య నివారించడానికి, అలాగే మనకు మొక్క పెరుగుదల వస్తూ సైడ్ బ్రాంచెస్ అలాగే పూత ఎక్కువ వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. ఈ lyka కాంబినేషన్లో మనకు విల్వుడ్ వాళ్ళది డెల్ట్రోమ్ అనేది వాడాము. సో పురుగు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గులాబీ రంగు పురుగు సమస్య ముందుగా వాడుకోవాలనే ఉద్దేశంతో ఈ డెల్టా మెత్రిన్ టెక్నికల్ ఉన్న ఈ డెసిస్ అనేది ఉంటుంది. సో డెసిస్ కాంబినేషన్లో మాకు డెసిస్ అనేది అవైలబుల్గా లేకపోవడం వల్ల డెల్ట్రోమ్ అయితే విల్వుడ్ వాళ్ళది వాడాము. సో దీని కాంబినేషన్లో అయితే సో ఈ విధంగా ఈ రెండు స్ప్రేయింగ్ చేసిన తర్వాత మొక్క తోట ఓవరాల్గా తోట చేంజ్ అయితే అవ్వడం జరిగింది. చాలా మంచిగా గ్రోత్ వస్తుంది. సైడ్ బ్రాంచెస్ మీకు తోట అనేది ఈ వీడియో స్ప్రే చేసిన మందుల తర్వాత ఏ విధంగా ఉందో కూడా తెలియజేస్తాను. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత దాదాపుగా దీన్ని స్ప్రే చేసిన తర్వాత మొదటి దఫా ఎరువులు అయితే పెట్టాను. డిఏపి ప్లస్ 20-20-0-13 అయితే మొదటి స్ప్రే చేసిన తర్వాత అయితే పెట్టుకోవడం జరిగింది. సో రెండో స్ప్రే చేసిన తర్వాత రెండో దఫా ఎరువులు అయితే కూడా పెట్టడం జరిగింది. రెండో దఫా ఎరువుల్లో మనము 20-20-20-0 ప్లస్ మనకు 10-26 అయితే తీసుకోవడం జరిగింది రెండో దఫా ఎరువుల్లో అయితే. ఈ విధంగా మనం మెయింటెనెన్స్ అయితే ఎరువులకు సంబంధించి అలాగే ఈ స్ప్రేయింగ్ సంబంధించి ఈ విధంగా మెయింటైన్ అయితే చేసుకోవడం జరిగింది. సో ఈ రెండు స్ప్రేలు చేసిన తర్వాత మూడో స్ప్రేయింగ్ అయితే కూడా చేయడం జరిగింది. సో ఈ మూడో స్ప్రే అనేది మనకు జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtcott అయితే వాడడం జరిగింది. సో ఈ jtcott అనేది వాడిన బాటిల్స్ మీకు చూపిస్తానండి.
సో ఈ jtcott అనేది తడిసిపోవడం వల్ల అయిపోయింది. సో ఈ jtcott అనేది మనకి రెండు రకాల బుడ్డీలు ఉంటాయి. jtcott అనేది మనకు ఈ తెల్లదోమ సమస్య, పచ్చిదోమ సమస్య నివారించడానికి, అలాగే మనకు ఈ అన్ని రకాల తామర పురుగు సమస్య నివారించడానికి jtcott అయితే పనిచేస్తుంది. ఇందులో జేటీ కాట్లో రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. అందులో ఒకటి వచ్చి దోమకి తామర పురుగు సమస్యకి పనిచేస్తుంది. ఇది వచ్చి ఫ్లవర్ ప్లస్ అండి. సో ఈ ఫ్లవర్ ప్లస్ అనేది పూత అధికంగా రావడానికి, అలాగే పూత అనేది రాలిపోకోకుండా మంచిగా దోహదపడుతుంది. సో దీన్ని అయితే మూడో స్ప్రేయింగ్ అయితే వాడడం జరిగింది. ఈ దానిటాల్ సారీ అండి, ఈ jtcott కాంబినేషన్లో దానిటాల్ అయితే వాడుకోవడం జరిగింది. సో దీన్ని అయితే కూడా మూడో స్ప్రేయింగ్ అయితే ఈ విధంగా ఈ మూడు స్ప్రేలు అయితే ఈ విధంగా చేశాను. నాలుగో స్ప్రే అనేది కూడా నెక్స్ట్ చేస్తాను. ఈ వర్షాలు అనేది రోజు డైలీ వర్షాలు పడడం వల్ల స్ప్రే చేయడానికి అనుకూలంగా లేకపోవడం వల్ల స్ప్రే చేయలేదు. సో దానికి సంబంధించి కూడా నెక్స్ట్ అప్డేట్ అయితే తెలియజేస్తాను. సో ఈ మూడు స్ప్రేలు చేసిన తర్వాత పంట ఏ విధంగా ఉందో వీడియోనైతే పూర్తిగా అయితే చూడండి.
అయితే 3 స్ప్రేయింగ్ గాను వీటిని ఈ విధంగా ఈ ప్రోడక్ట్లు అయితే వాడాము. వీటి కాంబినేషన్లో అయితే పురుగుకు ఒకసారి డెల్ట్రోమ్ వాడాము, ఒకసారి jtcott కాంబినేషన్లో దాంటాలు అయితే వాడాము. సో పురుగుకు సంబంధించి నెక్స్ట్ కూడా స్ప్రేయింగ్ చేస్తాను. సో దానికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను. వీటిని స్ప్రే చేసిన తర్వాత తోట ఏ విధంగా ఉందో ఈ వీడియోలో తెలియజేస్తాను.
సో మీరు మొక్క చూసుకున్నట్లయితే ఈ మొక్క అనేది ఈ విధంగా పూత కాయ అనేది సెట్ అవ్వడం జరిగింది. దాదాపుగా 20కి పైగా కాయలు సెట్ అయినాయి. 20 అనేది పైగా 30 కాయల వరకు సెట్ అయినాయి. సో పై వరకు కూడా పూత పిండి అనేది వస్తూనే ఉంది, మీరు చూసుకోవచ్చు. సో మూడు స్ప్రేయింగ్ చేయడం గాను ఈ విధంగా అయితే పంట ఉంది. మీరు చూసుకోవచ్చు, ఏ మొక్క అయినా కూడా పూత పిండి అనేది ప్రతి మొక్కకి పై వరకు కూడా రావడం జరుగుతుంది.